ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు మరో గొప్ప శుభవార్త అందించింది. రాష్ట్ర ప్రజలకు డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డులను అందించబోతుంది. దీనికి సంబంధించినటువంటి లిస్ట్ లేక జాబితాని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. సో మీరు ముందుగా అసలు మీ పేరు ఈ లిస్ట్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. దానికి సంబంధించి మీకు పూర్తి వివరాలు ఇక్కడ అందిస్తా. అంతేకాకుండా అసలు ఈ కొత్త రేషన్ కార్డులకి ఎవరు అర్హులు, అంటే ఈ రేషన్ కార్డులు ఎవరికి అందిస్తున్నారు, అంతేకాకుండా ఈ రేషన్ కార్డులను ఎలా పొందాలి, ఈ రేషన్ కార్డు యొక్క యూజ్ ఏంటి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే దయచేసి వీడియో చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డుల యొక్క జాబితా లిస్ట్ని రిలీజ్ చేసింది. లిస్ట్లో మన పేరుందో లేదో చెక్ చేసుకోవాలి. అది దానికన్నా ముందు మీకు ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ చెప్తాను. అదేంటంటే ఈ రేషన్ కార్డుకి పొందటానికి ఎవరు అర్హులు? ముందుగా మొదటి దశలో ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకొని ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఈ డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డులని అందించడం జరుగుతుంది. ఈ డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డులను ఈ దశలో అంటే ముందు దశలో లేక మొదటి దశలో మనం మన యొక్క సచివాలయానికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. అసలు ఈ డిజిటల్ రేషన్ కార్డు ఎలా ఉంటుంది, దీని యొక్క బేసిక్ స్ట్రక్చర్ ఏంటి, దీని వల్ల బేసిక్ యూజ్ ఏంటంటే డిజిటల్ రేషన్ కార్డు అనేది మన ఏటీఎం కార్డు రూపంలోనే ఉంటుంది. అదే విధంగా అంతే సైజులో ఉంటుంది. ఈ కార్డుకి ముందు వైపు కార్డు హోల్డర్ యొక్క ఫోటో ఉంటుంది. దాంతో పాటుగా రాష్ట్ర చిహ్నం అదే ఎంబ్లమ్ ఉంటుంది. దాంతో పాటుగా ప్రతి రేషన్ కార్డుకి ఒక నెంబర్ ఇస్తారు, అది రేషన్ కార్డు యూనిక్ నెంబర్ అది ఉంటుంది. దాంతో పాటుగా రేషన్ షాప్ నెంబర్ కూడా ఆ కార్డు మీద ఉంటుంది. ఇది ముందు వైపు ఉన్నటువంటి సమాచారం. ఇక వెనక వైపు ఏముంటుందంటే వెనక వైపు కార్డులోని మిగిలినటువంటి మెంబర్స్ యొక్క ఫొటోస్, వాళ్ళ ఏజ్ డీటెయిల్స్ అనేవి ఉండటం జరుగుతుంది. దీంతో పాటు వెనక వైపు కార్డు యొక్క QR code కూడా ఉంటుంది. ఈ కార్డుని ఈ పోస్ట్ మిషన్ ద్వారా స్కాన్ చేయడం అనేది అవుతుంది. అంతేకాకుండా ఈ కార్డుని ఒకసారి స్కాన్ చేస్తే ఈ కార్డులో ఉన్నటువంటి సమస్త సమాచారం ఆ స్క్రీన్ మీద కనబడుతుంది. ఇది easy to access, easy to carry అన్నమాట. ఇక ఈ కార్డులను ఎవరికి ఇస్తారు? ఎవరైతే రీసెంట్గా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఇక ఈ రేషన్ కార్డులని ఎలా మనం పొందాలి అంటే ఎలా చెక్ చేసుకోవాలి, మనకి రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఇప్పుడు నేను మీకు అదే చెప్తాను. మీరు ఏదైతే స్క్రీన్ మీద చూస్తున్నారో ఆ డీటెయిల్స్ అంటే ఆ వెబ్సైట్ని మీరు క్లిక్ చేయడం ద్వారా మీ యొక్క రేషన్ కార్డుని చెక్ చేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ని మీకు డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, దాని గురించి మీరు వరీ కాకండి. ముందుగా అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే మీకు స్క్రీన్ మీద కనపడుతుందో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు హోమ్ పేజ్లోకి వెళ్ళిన తర్వాత సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అని కనబడుతుంది. సో దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అనేది అడుగుతుంది. ఈ అప్లికేషన్ నెంబర్ ఏంటంటే మీరు రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నప్పుడు మీకు ఒక యూనిక్ నెంబర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆ నెంబర్నే అప్లికేషన్ నెంబర్ అంటాము. ఈ అప్లికేషన్ నెంబర్ని ఎంటర్ చేసినట్లయితే స్టేటస్ అనేది కనబడుతుంది.
సో ఈ స్టేటస్లో మీకు ఏం కనపడుతుంది? సో New Ration Card కనపడుతుంది. అంటే you are eligible for new ration card అని కనపడుతుంది. ఒకవేళ మీ అప్లికేషన్ అంటే రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నప్పుడు అప్పుడు మీరు ఆ యూనిక్ ఐడిని తీసుకొని ఉండి ఉండకపోతే మీరు కంగారు పడకండి, దానికి ఒక ఆల్టర్నేటివ్ ఉంది. అది కూడా మీకు ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కార్డులో మీ రేషన్ కార్డులో ఎవరైతే మెయిన్ మెంబర్ ఉన్నారో అతని యొక్క ఆధార్ ఐడి ఉంటుంది కదా, అంటే ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, ఆధార్ నెంబర్ సహాయంతో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది ప్రాసెస్. అయితే మీకు ఈజీ యాక్సెస్ కావాలంటే అప్లికేషన్ నెంబర్తో క్షణాల్లో మీకు కొత్త డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డు వచ్చిందో లేదో తెలిసిపోతుంది. ఒకవేళ మీకు కొత్త రేషన్ కార్డు రాకపోతే ఏం చేయాలి, అంతేకాకుండా ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఈ రెండు విషయాల గురించి ఇక్కడ ముందుగా మీకు చెప్తాను. ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళకి సెకండ్ ఫేజ్లో వాళ్ళకు ఉన్నటువంటి రేషన్ కార్డుని ప్రభుత్వం తీసుకొని వాళ్ళకి స్మార్ట్ డిజిటల్ రేషన్ కార్డుని అందించడం జరుగుతుంది. ఈ రెండోది ఏంటంటే కార్డు ఎవరైతే రాలేదో వాళ్ళు ఏం చేయాలంటే అప్లికేషన్ నెంబర్తో మీరు ఇమీడియట్లీగా సచివాలయాన్ని సందర్శించండి. అక్కడ డిజిటల్ అసిస్టెంట్ సహాయంతో మీరు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు, లేక కంప్లైంట్ని రైజ్ చేయవచ్చు. అప్లై చేస్తాం కాదు, కంప్లైంట్ని రైజ్ చేయవచ్చు. ఈ కంప్లైంట్ని రైజ్ చేయడం వల్ల మీకు సొల్యూషన్ అనేది అందుతుంది. ఈ డిజిటల్ రేషన్ కార్డులు ఎవరు ఎక్కడిస్తారు అంటే మన సచివాలయంలో అందిస్తారు. ఎప్పుడు ఇస్తారంటే ఇది ఆగస్టు 15 తర్వాత ఈ డిజిటల్ రేషన్ కార్డులని సచివాలయ సిబ్బంది చేత ఇప్పించడం జరుగుతుంది. ఇది వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.